హనుమకొండలో అమృత థియేటర్ వద్ద OG సినిమా ప్రీమియర్ షో విడుదల ఘనంగా జరిగింది. థియేటర్ల ముందు భారీ కటౌట్లతో అలంకరించి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు ఉత్సాహంగా పాల్గొన్నారు. అభిమానులు కేక్ కట్ చేసి డాన్సులు చేస్తూ బాణసంచా కాలుస్తూ పండగ వాతావరణాన్ని సృష్టించారు. థియేటర్ పరిసరాలు ఉత్సాహభరితంగా మారి అభిమానుల ఆనందం ఘనంగా కనబడింది. సినిమా ప్రీమియర్ ఈ ప్రాంతంలో పవర్ స్టార్ అభిమానుల సంబరంగా మారింది.
అందరికీ పవన్ కళ్యాణ్ తరఫున, చిరంజీవి మెగా ఫ్యామిలీ తరఫున సుస్వాగతం. మా పెద్ద వీరన్న నిరంజన్ గారికి అందరికీ స్వాగతం అండి. నేను ఒక్కటే చెప్పదలుచుకున్నా, అక్కడ దీన్ని సినిమాని మాత్రం ట్రోల్ చేసేంత సినిమా అయితే లేదు ఎవరికి. ఒకటే ఈ స్టోరీ ఏంటిదంటే, ఇది ఇప్పుడు జంగల్లో జింకలు ఉన్నంత సేపే పులి పులి ఒక్కసారి సినిమాకి ఎంట్రన్స్ అయితే ఎట్లుంటుందో అట్లాంటి పవన్ కళ్యాణ్ అసలు సినిమాలు ఎన్నో వచ్చినాయి, ఎందరో మంది ఎన్నో చేస్తాడు. ఒకరికి సినిమా తీయాలంటే నిర్మాతకులు కావాలి, లేకపోతే వారికి పెద్ద డైరెక్టర్లు కావాలి. కానీ పవన్ కళ్యాణ్ అన్నటువంటి అవన్నీ ఏం లేవు. సినీ ఫీల్డ్ నడిచేందుకు ఆయనకు తిరగలేదన్న. దీనివల్ల మేము చాలా సంతోషపడుతున్నాం. అందరికీ రాకపోతే మాకు దసరా ముందుకు వచ్చినందుకు చాలా సంతోషం అన్న. హ్యాపీ దసరా అందరికీ. రెండు తెలుగు రాష్ట్రాలల్లో మాకు చాలా సంతోషమైనది అండి. కాకపోతే ఒకటే చిన్న మ్యాటర్ ఇలా, ఇది జనసేన కాదు, ఇది అభిమాన సంఘం అంతే అన్న.
రాష్ట్ర చిరంజీవి ప్రధాన కార్యదర్శిగా మన హనుమకొండ జిల్లా అధ్యక్షులైన మన సంగరమైన శ్రీకాంత్ గారు మరియు అదేవిధంగా చిరంజీవి అభిమాన సంఘాల అధ్యక్షులైన చికర్ సాంబయ్య గారి ఆదేశాల మేరకు మన వరంగల్ ఉమ్మడి జిల్లాలో ఉండే నేను వరంగల్ జిల్లా నుంచి ఇక్కడ ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారి చిత్రం గురించి మేము ఒక మంచి కార్యక్రమం చేసుకుంటున్నాం అనే దాని మీద ఇక్కడికి రావడం జరిగింది. అదే పవన్ కళ్యాణ్ అంటేనే ఒక మెసేజ్ ప్రతి దాంట్లో కూడా పవన్ కళ్యాణ్ తీసుకున్న ప్రతి సినిమాలో కూడా ఒక మంచి మెసేజ్ ఉంటుంది. ఓజీలో కూడా ఖచ్చితంగా సామాన్య జనం అంటే ముంబై సిటీలో.